పర్పస్ ఆ పర్పస్ ఆఫ్ విజిట్ పర్లేనోడికి బ్యాంకాక్ లో పర్పస్ ఉంటుందిరా ఆయిల్ మసాజ్ సుబ్రక్ష్మి నువ్వా ఎన్నేళ్ళైపోయింది ఎలా ఎలా ఉన్నావు ఆయన ఎక్కడా పిల్లలేరి

మేమిద్దరం ఏడో క్లాస్ నుంచి వరకు ప్రేమించుకున్నాం అయితే వాళ్ళ నాన్న నాగభూషణం దొమ్మనాడుకు మనం విడిదీసి ఆ అమ్మాయిని వేరే వాడికిచ్చి పెళ్లి చేశాడు అదుకో అప్పటి నుంచి ఓహో మరి అయిపోయాను బయటేసింది అదేంటిదివరో తెలియనట్టు మాట్లాడుతుంది ఎప్పుడో చిన్నప్పుడు చూసింది కదరా గుర్తుపట్లా గుర్తుకొచ్చేలా చేస్తా లక్ష్మి ఏంటి పెన్నేగా ఆ మీ నాన్న నాగభూషణం ఉన్నాడా చచ్చిపోయా ఏ మా నాన్న పేరు నాగభూషణం కాదు నరసింహరావు నరసింహరావు అంటే మీ అమ్మ వాడిని వదిలేసి వీణి చేసుకుందా మర్చిపోయి చేసింది ఆండాలత్త మా అమ్మ పేరు ఆండాళ్ళు కాదు అనసూయ అనసూయ్ యా దేర్ షీ మనుషును పోలిన మనుషులు ఉంటారని విన్నాను గానీ ఇదే ఫస్ట్ టైం చూడటం రా ఏమైనా ఆ దేవుడు నా సుబ్బు నాకు ఈ రూపంలో చూపించాడు ఫోన్ నెంబర్ తీసుకుంటా సుబ్బు మై ఇంకో హండ్రెడ్

టచ్ ఫోన్ కొని టచ్ లో ఉంటా బోర్డింగ్ పస్డింగ్ పస్ట్ నన్ను కలవద్దు సుబ్బు ఫ్లైట్ టికెట్ ఏంట్రా లాటరీ టికెట్ నచ్చాలి కదా నచ్చబో ఫోన్ నెంబర్ ఎందుకు ఎట్టి పరిస్థితిలో వాడు మిస్ అవ్వకూడదు మిస్ అయితే మన్నులో ఎవ్వరినీ బతకని ఇప్పుడు రే ఫోన్ చేయాలంటే టెన్షన్ వచ్చేస్తున్నారా ఎందుకైనా టెన్షన్ కూల్ కూల్ బేబీ ఓకే ఓకే అరే తను హలో అంటే నేను ఏమని హాయ్ డార్లింగ్ నేను అలా అను బాబు యా మెడిసిక్ ఎక్కువ మరేం అంటావో నేను ఏదోటి అంటాను సరే అను హలో ఐ లవ్ యు ఇప్పుడు ఈ సారీ ఐ లవ్ యు సుబ్రహ్మణ్య నేను శుభలక్ష్మి కాదు వెంకటలక్ష్మి ఏలే అన్నీ అబతల నో సుబ్రహ్మణ్యవే కాదు బాబు ఈ నంబర్ మునిసిపల్ ఆఫీస్ కుక్కల డిపార్ట్మెంట్ ది కుక్కల డిపార్ట్మంటా మీ ఏరియాలో కుక్కలే పెడుతుంటే చెప్పండి మా వాళ్ళు వచ్చి పట్టుకెళ్తారు మీరు ఇలాగే ఫోన్ చేసి విసిగిస్తే పోలీసులు వచ్చి మిమ్మల్ని పట్టుకెళ్తారు కుక్కల డిపార్ట్మెంట్ కుక్కల డిపార్ట్మెంట్ ఉండండి పక్క పక్క పోలీసు తొప్పి పని ఫోన్ పెడ మీ అబ్బాయిలతో చచ్చిపోతున్నా లాభం లేదురా శుభ్రశుభ్రంగా దెబ్బ వేసేసింది ప్రైనా టికెట్ బుక్ చేసారా ఏంటి టికెట్ టికెట్ కొనాలంటే అది పర్సు ఇరవై చేనులు కొట్టాలి సారీ రైట్ ఏది ఎక్కడ మాట్లాడాలో తెలియదురా వాళ్ళ చేతిలో చీపులు గట్లు ఉన్నాయి ఊడ్ చేస్తారు बच्चा उन्हें रह रहा है। रे, हाँ। आप बुलेट साइड राइट साइड तक लाएंगे। हाँ। वेटने हास्पिटल डिस्कल्ट में बच्चों को तालू। हाँ। पता? ओके। रे, है ना? अतने दिस गए लूट जाएंगे। जाए। मरने नहीं रावण घर टकला दो। तोर का कमाल। ओके।

ఇది తీసుకెళ్లి అతను పక్కన పెట్టు పోలీసులు వచ్చి నేనే అనుకుని అరెస్ట్ చేస్తారు బెంగాల్ పోలీసులు కాదని తెలుసుకుని వదిలేస్తారు ఈ టైం గ్యాప్ చాలు మనం బ్యాంక్ వెళ్ళిపోవడానికి ముండా నల్లగా నిగ నిగలాడిపోతున్నారా ఓకే సార్ నువ్వు వెళ్ళి వాళ్ళు దీన్ని మనం ఓల్డ్ సిటీకి తీసుకెళ్తే ఇది మన బ్యాంకాక్ దాగా తీసుకెళ్తుంది ఓపెన్ చేసాయి పోలీసు రేషన్ కార్డుల గురించి సీఎం గారితో వీడియో కాన్ఫరెన్స్ కంప్లీట్ అయింది సో సార్ మేము అయ్యప్పమ్మలు వేసుకోవడానికి వెళ్తుంటే పట్టుకొచ్చేస్తాడు సార్ తర్వాత ఇలా వచ్చే ముందు కారికి శంకర్ శంకర్ అన్నాడు కొంప వాటర్ అంటావా డౌట్లే అరే ఎక్కువ శంకర్ ఎక్కువ శంకర్ తొక్కుతా కలెక్టర్ గారు కదా ఎక్కు నేను వచ్చేసరికి ఆ డాక్యుమెంట్స్ అన్ని నా టేబుల్ మీద ఉండాలి అర్థమైందా ఏం లే శంకర్ చెప్పండి సార్ నీకు ఇవ్వాల్సిన చెక్కు చాలా రోజులుగా నా దగ్గర ఉండిపోయింది అది ఇద్దామని ఎంత సార్ అదే ఆ అందులో ట్యాక్స్ చెత్త లాంటివి మీకేం ఉండవు కదా సార్ ఏం ఉండవు శంకర్ అయితే ఇచ్చేయండి సార్ పోతాం అందరి ముందు ఇస్తే బాగుంటుంది కదా ఎవరందరి ముందు సార్ ఓల్డ్ ఏజ్ హోమ్ లో మీ వాళ్ళందరి ముందు మా జిల్లా కలెక్టర్ ఇప్పుడే నీ గురించి పోలీస్ కంప్లైంట్ ఇద్దామని దేనికి ఇప్పుడు ఏమైందని అయినా కలెక్టర్ గారు తో తీసుకొచ్చి చాలా మంచి పని చేశారు కలెక్టర్ గారు చెక్కు మీకు ఇవ్వాల్సిన కాంపెన్సేషన్ చెక్కు శంకర్ ఇస్తున్నాను

ఈ సర్ సార్ అన్ని వంద కట్ల ఉండొని ఒక కట్ట చించులాగా అలసిపోతారు దోమాడు గవర్నమెంట్ లో క్యాష్ అంత ఈజీ కాదు ఓనీ హవ్ క్యాష్ చెక్కు ఓకే ఐ విల్ ట్రై అలా కలెక్టర్ గారు మీరు వచ్చేంత వరకు ఇక్కడే వెయిట్ చేస్తుంటాం ఓకే ఓకే అన్న ఆ పాతికి మ్యాటర్ మేటర్ కదా ఈలలు ఎବడ ఉన్నాయి ఎద ఉంటాడు విడల ఎదె ఎବడ ఉంటారు అట్టంటి చోట ఎద ఉంటాడు ఫోర్ ఫోరిల్ దస్రట్ల ఏమన్నానుగా వేయేను ఏ వచ్చాడుగా పూరీలే పూరీలు పూరీలు ముందు నేర్చుకో పుట్టుకతో వచ్చింది మీరు చెప్తే పోతుందా సరే చిన్నంటికి సరుకులు పంపించమన్నాను పంపించావా పెద్దంటి పంపే అక్కడికి పంపావు అది నాకు బోరు కొట్టిందని చెప్పానుగా నాకు ఇంకా కొట్లా ఏమయ్యా శంకర్ వచ్చాడు ఈ రోజు ఆయన పప్పు మామిడికాయ ఉంటారా ఒట్టి పప్పు మీరు వదులుతున్న కంపిక పక్కింటి వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారు మళ్ళీ మామిడికాయ పప్పు ఒకటి ఎలా అన్నా ఏంట్రా నీకు ఈ మధ్య కోపం బాగా ఫిరిఫైంది పెద్దోళ్ళను కూడా చూడకుండా తిట్టేస్తున్నావు ఎప్పుడో ఎవడో ఫేకాడేస్తాడు నన్నెవడాది నేనే ఆడతా అమ్మని చాలా పెద్ద బిల్డింగ్ అమ్మితే ఎంత వస్తాట రెండు మూడు కోట్లు వస్తుంది శంకర్ కి పాలు పక్కడి కాఫీ తీసుకో శంకర్ థ్యాంక్స్ శంకర్ అది కాఫీ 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 నువ్వు ఫస్ట్ గెస్ట్ కి ఇతనెవరు నా పాత స్నేహితుడు నీ పేరేంటండి అడుగుతున్నాడుగా చెప్పు శంకర్ ఇప్పుడు అతని పేరు కావాలరా పేరు అడిగితే కోపడుతాయి ఎందుకు శంకర్ చెప్పమ్మా పాలలో షుగర్ తక్కువైంది నేను చెప్పను శంకర్కి కోపం రాదే పేరు చెప్పలేదు డాబర్ మ్యాన్ ఇదేంటి కుక్క పేరు పెట్టుకున్నారు మా ఫాదర్ పెంచుకున్న కుక్క చచ్చిపోతే నాకు ఆ పేరు పెట్టాడు మీ పేరేంటి అదేం పేరు మా ఫాదర్ చచ్చిపోతే దాని పేరు నాకు పెట్టాడు మీ ఫాదరే ఫాదర్ మనిషి పేరు పెట్టుకున్నాడు ఇంతకి శంకర్ మీకేలా పరిచయం ఒక కాఫీకే అన్ని చెప్పేస్తారు ఏదో స్మెల్ తేడా కొడుతుంది పచ్చి కట్టేస్తా